హాయ్ అండి, చిన్నపిల్లలకి bottu పెడుతూ ఉంటాం కదా, దాన్ని ఇంట్లోనే న్యాచురల్గా ఎలా తయారు చేస్తారో చూద్దామా. ఒక చిన్న టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వరకు సగ్గుబియ్యం తీసుకుని మూకుడులో వేసి బ్లాక్గా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. చాలా ఓపిక్గా జాగ్రత్తగా బ్లాక్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఎందుకంటే బ్లాక్గా అవ్వకుండా ముందు తీసేస్తే bottu రెడ్గా వస్తుందన్నమాట. సో లాస్ట్ వరకు బ్లాక్గా అయ్యేంత వరకు ఇలా గరిటకి సగ్గుబియ్యం అంటుకునేంత వరకు జాగ్రత్తగా ఓపిక్గా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుని సగ్గుబియ్యం బాగా మెత్తగా ఉడికిపోయి పేస్ట్లా అయ్యేంత వరకు బాగా బాయిల్ చేసుకోవాలి. బయట మార్కెట్లో ఎన్నో రకాల కాజల్స్ అవైలబుల్గా ఉన్నాయండి, కానీ ఇది మనం ఇంట్లో చేసుకున్నాం కదా, hundred percent pure, hundred percent safe అండి. పిల్లలకి దీనివల్ల ఎటువంటి ర్యాషెస్ రావు. పెట్టుకోవడం వల్ల దిష్టి తగలదండి. దీన్ని angar అంటారు. అండ్ ఇది పెట్టుకుంటే మంచి షైన్ వస్తుందండి. సో homemade kajal రెడీ అయిపోయిందండి. రెండు రోజులు ఎండలో ఉంచి డైలీ పిల్లలకి పెడితే ఎంతో మంచిది. Thank you so much.